హర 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 నమ నమ పార్వతీపతయే హర హర మహా.
శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి గురు దత్తాత్రేయ పరదేవతాయ నమః. భక్త మహాశీలకు మనవి. గుంటూరు జిల్లా చిలకలూరుపేట మండలం Pothavaram గ్రామంలో శ్రీ నూతనముగా చెన్నకేశ్వర స్వామివారికి మరియు పార్వతీ సమేత చౌడేశ్వర స్వామివారి సోమేశ్వర స్వామివారికి మరియు గ్రామదేవత దుర్గా అమ్మవారి అంకమ్మ తల్లికి విశేషంగా గ్రామస్తుల సహకారంతో మరి యొక్క దేశ విదేశాల నుంచి వచ్చిన యొక్క మన గ్రామం నుంచి వెళ్ళి అక్కడ నూతనంగా వ్యాపారాలు చేసుకుంటూ అభివృద్ధి చెందిన వాళ్ళందరి యొక్క సహకార సంపదలతో ఈ యొక్క ఆలయాలన్నీ కూడా పునర్నిర్మాణం చేసుకోవడం జరిగింది. ఈ రోజున విశేషంగా గ్రామోత్సవం జరుగుతోంది. అనంతరము రేపు ఉదయం ప్రాతకాలంలో అటు కేశవస్వామి వారికి విక్షసేనారాధన, ఇటు స్వామి సోమేశ్వర స్వామి వారికి విఘ్నేశ్వర పూజ, పుణ్యావాచన, పంచగవ్య ప్రాసన, మండపారాధన మొదలగు కార్యక్రమాలతో విశేషంగా ప్రారంభమయ్యి రేపు సాయంత్రము కూడా జలాదివాసం, ధాన్యాదివాసం, శయ్యాదివాసం, పుష్పాదివాసం, నవవిధ ద్రవ్యములతో స్వామివారికి విశేషమైన అధివాసాలు. అదేవిధంగా శనివారం నాడు స్వామివారికి నూట ఎనిమిది బిందులతో ధ్వజస్తంభానికి నవ గణపతి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు, నవగ్రహాలు, కాలభైరవుడు, మరి ఆంజనేయ స్వామి, గరుత్మంతుడు, దుర్గా దుర్గా అమ్మవారు, అంకమ్మ తల్లి, ఈ యొక్క ప్రతిష్టా మహోత్సవాల్లో ఉన్న దేవతామూర్తులన్నిటికీ కూడా విశేషమైన అభిషేకాలు గ్రామస్తులతో ఏకాదశి ద్రవ్యములతో విశేషంగా జరుగుతాయి. సోమవారం ఆ యొక్క శనివారం నాడు సాయంత్రము విశేషంగా స్వామివారి యొక్క పుష్పాదివాసం, ధాన్యాదివాసం, వస్త్రాదివాసం కార్యక్రమాలు జరుగుతాయి. ఆదివారం నాడు ఉదయము స్వామివారి యొక్క ప్రాతకాల పూజ అనంతరము నిత్యహోమములు, బలిహరణ అనంతరము విశేషంగా స్వామివారి యొక్క ప్రతిష్టా మహోత్సవం జరుగుతుంది. పన్నెండు గంటలకు అన్న సమారాధన జరుగుతుంది. ఈ కార్యక్రమాలన్నీ కూడా గ్రామస్తుల యొక్క సహకారంతో ఈ కార్యక్రమాలను జరుగుతున్నాయి కనుక యావన మంది భక్తులు విచ్చేసి పిలిచారు పిలవలేదు అనుకోకుండా ఈ కార్యక్రమాల్లో పాల్గొని ఒక పెద్ద పండుగగా భావించి స్వామివారి యొక్క కృపకు పాత్రులుగా వస్తుందా గుర్తున్నాం. జై గురుదేవ దత్త.
పట్టణంలోని రాగానేపాలెం గో సంరక్షణశాల ఆవరణలో శ్రీ వాస